మాత్రం మాకు మూల కూడా డ్రాప్ కాలే. మా డ్రైవర్ అంటే బాగా సీనియర్, నాకైతే ఆ ప్రాబ్లం రాలే.
ఉమ్, ఉమ్,
వేరే బండ్లలో ఏం నాలుగు రకాల ఉన్నాయి, రెండు రకాల ఆప్షన్లు ఇచ్చారు కానీ నాలుగు రకాల ఆప్షన్లు ఏ బండిలో కూడా లేవు.
ఆ,
దీనిలో ఉన్నాయి.
ఓకే. ఉమ్, ఆహా.
ఫ్రంట్ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, రెండు జాగాలు ఇచ్చారు, చేసుకోవచ్చు.
ఆ, అంటే ఫ్రంట్ ఫ్రంట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు.
ఆడ లేకుండా క్లచ్ కానీ బ్రేకులు కానీ ఇవన్నీ బాగున్నాయి.
ఉమ్,
మేజర్గా దీనిలో ఫోర్ వీల్ సంబంధించిన సిస్టమ్ చాలా బాగుంది.
ఉమ్,
అవిటికేమో గ్రీసులు కొట్టుకోవాలి చాలా ఎక్కువ, దీనికి ఒకటే గ్రీస్గా నెప్పలు ఇచ్చిండు, మిగతా అంతా చాలా బాగుంది.
ఉమ్,
కాబట్టి నాకు నా పేరు మంద తిరుపతి, గోపాలపురం గ్రామం, కరీంనగర్ రూరల్ మండలం, కరీంనగర్ జిల్లా.
ఉమ్.
లేటెస్ట్గా మాకు కరీంనగర్ మున్సిపాలిటీలో కూడా విలీనమైంది.
ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ట్రాక్టర్ నడుపుతారు?
నేను ఎనభై నాలుగు నుంచి మా నాన్నకు ఫర్బుజన్ ఉండే అప్పుడు, ఫర్బుజన్ తర్వాత కొన్ని సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
దాని తర్వాత మళ్ళీ మేము జాండీర్ స్టార్ట్ చేసాం.
ఉమ్,
ఎల్ఎన్టీ జాండీర్ వచ్చినప్పుడు ఫార్టీ సెవెన్ హెచ్పి బండి తీసుకున్నాం.
ఉమ్, ఉమ్,
దాన్ని ఒక పది పదకొండు సంవత్సరాలు వాడిన తర్వాత నాకు అప్పటిగా మేము హార్టికల్చర్ క్రాప్ వైపు ఎక్కువ పోతాం అన్నట్టు. హార్టికల్చర్ క్రాప్ ఏంటంటే మాకు పెండాలు చేయడం వల్ల దాన్ని సైలెన్సర్ అవన్నీ ఇప్పడం కొద్దిగా ఇబ్బంది అయింది కాబట్టి దాని తర్వాత నేను కుబోటా తీసుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ ట్వంటీ ఫోర్ హెచ్పి తీసుకున్నా.
ఓకే.
ట్వంటీ ఫోర్ హెచ్పి తీసుకుంటే నా ఇంత వ్యవసాయానికి అది కొద్దిగా నాకు పని చేసింది కానీ కొద్దిగా స్లో స్లోగా చేసుట్లా.
మినీ మినీ ట్రాక్టర్ అది. మినీ ట్రాక్టర్ అది.
మళ్ళీ దానిలోనే L series four five zero eight అనే బండి కొత్తది తీసుకున్నా.
కాంపాక్ట్ అది. ఉమ్, ఉమ్,
తీసుకున్న తర్వాత దాన్ని ఒక ఐదారు సంవత్సరాలు వాడిన తర్వాత ఇక మళ్ళీ నేను మళ్ళీ ఫర్బుజన్ కూడా ఒక బండి ఉంది ఇంకోటి టూ ఫోర్ వన్ అనేది కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో తీసుకున్నా.
ఉమ్,
కాకపోతే నాకు ఫోర్ వీలర్ అనేది చాలా అవసరం పడ్డది కాబట్టి ఫోర్ వీల్ టెక్నాలజీలో కుబోటాకి వెళ్ళిపోయినా.
ఉమ్.
దాని తర్వాత దాన్ని కొద్దిగా అంటే లైట్ వెయిట్ బండి, అది పద్నాలుగు క్వింటాల డెబ్బై ఐదు కిలో పదిహేను క్వింటాల్లో ఉంటుంది.
అవును. పడ్
మాకేంటంటే ఎప్పుడన్నా ట్రాలీ వర్క్ ఇబ్బంది అయ్యేది.
ఉమ్,
దాంతో ఏంటంటే నేను ఆ బండి సెర్చ్ మళ్ళీ ఎల్ సిరీస్ ఇంకేమైనా మాడిఫై అయిందని తిరిగే క్రమంలో నాకు ఈ సోలిస్ డీలర్ యాన్మార్ బండి బాగుందని చెప్పి తెలియగానే నేను సో ఈ డీలర్ని అప్రోచ్ అయితే ఆయనే బండి గురించి కంపెనీ వాళ్ళు వచ్చి వివరంగా చెప్పిన తర్వాత నేను యాన్మార్కు డైవర్ట్ అయినా.
ఉమ్, ఉమ్.
ఆ బండి నేను బయట ఇక్కడనే లోకల్గా అమ్మేసుకొని దీన్ని నేను కొత్తది పర్చేజ్ చేసిన.
ఓకే. ఉమ్. అండ్ ఇప్పుడు ఈ ట్రాక్టర్తోని మీరు ఎన్ని ఎకరాలు సాగేస్తారు?
నా సొంతంగా వచ్చేసి ఒక ముప్పై ముప్పై ఐదు ఎకరాలు కల్టివేషన్ చేస్తా. మళ్ళీ బాడీగాలు అంటే కిరాయిలు వచ్చేసి ఒక నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల పైనే నేను స దున్నుతా.
ఉమ్, ఉమ్,
నాకు మేజర్గా దీన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇంటర్ కల్టివేషన్. అంటే నాకు ఒక ఐదు ఎకరాలు పర్మనెంట్ పెండాల్స్ ఉన్నాయి.
ఉమ్,
దానికి ఏంటంటే ఈ సైలెన్సరు, ఎయిర్ క్లీనర్ అవన్నీ ఉన్న బండ్లు నాకు సెట్ కావు.
ఉమ్,
దానికి ఈ మోడల్ నచ్చి, ఎందుకంటే దీనికి ఏమి ఇప్పడం ఉండదు, ఏముండదు, ఫోర్ వీల్ దగ్గర కటింగ్ అనేది చాలా దగ్గరలో కట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
హైడ్రాలిక్ సిస్టమ్ అనేది దీనిలో అన్నిటికంటే కొద్దిగా టెక్నాలజీ వేరుంది. ఎందుకంటే మనం ఎట్లయితే అడ్జస్ట్ చేసుకుంటామో దాని ఒక ఇప్పుడు మన సాయిల్ అనేది ఒక ఎకరంలో ఒక ఐదారు రకాలు ఉంటుంది.
ఉమ్. అవును.
దీనికి దానికి సంబంధం లేకుండా ఒకే లెవెల్ వెళ్ళిపోద్ది.
ఉమ్,
ఒక దగ్గర ఇసుక వచ్చినప్పుడు దిగుతుంది, కల్టివేటర్ వేసినా మనం రోటివేటర్ వేసినా.
అవును, లోపలికి పోతుంది చాలు.
ఒక దగ్గర గట్టిగా ఉన్న కాడ ఎగురుతుంది.
పైకి లేస్తుంది.
అట్లా కాకుండా ఈ దీనిలో ఉన్న టెక్నాలజీ ఏంటంటే ఆ హైడ్రాలిక్ సిస్టమ్ అనేది ఒకే లెవెల్లో తీసుకొని వెళ్తుంది బండిని.
అవును.
మనకు కూడా దుక్కి అంతా ఒకే లెవెల్ వస్తుంది.
ఉమ్,
ప్లస్ రెండోది దగ్గర కటింగ్ ఉన్నట్ల మనకు, ఎందుకంటే కన్నీళ్ళలో కానీ ఇట్లాంటి మామిడి తోటలలో కానీ మనము ఈ మల్చింగ్ వేయడం కానీ అట్లాంటివి ఏంటంటే మనకు లేబర్ తోటి పని లేకుండా దగ్గర రాక ఇది మనం కల్టివేషన్ చేసుకోవచ్చు.
ఉమ్. వడ్ల వడ్ల పంట గిట్ల దగ్గర. కడి. ఉమ్,
రెండోది పొలాలు దున్నేటప్పుడు కూడా మనకు చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే దీని గ్రౌండ్ క్లియరెన్స్ అనేది చాలా హైట్ ఉంటుంది వేరే బండ్ల కన్నా.
ఉమ్, ఉమ్,
మనకు దిగబడే పొలాలలో కూడా కొంచెం ఇలా ఫోర్ వీల్ సంబంధించిన సిస్టమ్ చాలా బాగుంది.
ఉమ్,
అవిటికేమో గ్రీసులు కొట్టుకోవాలి చాలా ఎక్కువ, దీనికి ఒకటే గ్రీస్గా నెప్పలు ఇచ్చిండు, మిగతా అంతా చాలా బాగుంది కాబట్టి నాకు అది కూడా నచ్చింది.
ఉమ్, ఉమ్.
ప్లస్ ఇంజన్ కూడా Yanmar engine world best engine కాబట్టి దానికి కూడా నేను కొద్దిగా ప్రియారిటీ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఉమ్, ఓకే. ఇప్పుడు ఈ యాన్మార్ మనకి ఈ ట్రాక్టర్తో మీరు దివాట్ల రొటేటర్ కొడతారు కదా, దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
నాకైతే ఆ బండ్ల కంటే మాత్రం పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఎందుకంటే మనం ఇప్పుడు నాకైతే ఫ్లడ్డింగ్ ప్యాడీలో చేసేటప్పుడు ఇక్కడైతే ఎలా ఉంటుందో రోటోవేటర్ వెనుక లాస్ట్ పోయేసరికి కూడా ఒకే లెవెల్లో వస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ ఎక్కడ కూడా దాని ఆర్పిఎం డ్రాప్ అనేది కనిపించదు. వేరే బండ్లు ఏమో కొంచెం లోడ్ పడితే డ్రాప్ అవుతాయి, దీనికి మాత్రం మేము ఎందుకంటే సెవెంటీన్ టు ట్వంటీ మధ్యలో పెట్టి ఆర్పిఎం పెట్టి కొడతాం కాబట్టి మాకు ఎక్కడ కూడా గింత కూడా డ్రాప్ కాలే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు దిగవట్లలో కానీ వడ్ల పంట కానీ.
దిగబట్లలో కూడా ఒక మూలల మీద మనం ఇక డ్రైవర్ను బట్టి దాని ఆర్పిఎం అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
అవును. ఆ.
డ్రైవర్ ఎంత మంచిగా మన బండి ఎంత మంచిగా ఉన్నా డ్రైవర్ అంటాడు కరెక్ట్ లేకపోతే ఖచ్చితంగా మూలల మీద కొద్దిగా డ్రాప్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఈ బండి మాత్రం మాకు మూల మీద కూడా డ్రాప్ కాలే. మా డ్రైవర్ అంటే బాగా సీనియర్, నాకైతే ఆ ప్రాబ్లం రాలే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఉమ్,
వేరే బండ్లతోటి నాకు కొద్దిగా పవర్ డ్రాప్ అవ్వడం అంటే ఆర్పిఎం డ్రాప్ అవ్వడం అవి ఇవి ఉన్నాయి, కానీ ఈ వెహికల్లో మాత్రం నాకు అది చూడలే నేను.
ఉమ్. ఇప్పుడు ఈ ట్రాక్టర్ మనకి నాకు డ్రైవర్కి కంఫర్ట్ ఎలా ఉంది? సీటింగ్ కంఫర్ట్ కానీ స్టీరింగ్ కంఫర్ట్ కానీ?
డ్రైవర్కు ఆల్మోస్ట్ టోటల్ కంఫర్ట్ ఉంది ఫ్రంట్ సెక్షన్.
ఇప్పుడు మనం రోటోవేటర్ కొట్టేటప్పుడు దీని పీటీఓ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
మాకైతే పీటీఓ అయితే ఏం ప్రాబ్లం అనిపించలే, బాగా హైట్ కూడా ఉంది. మనకు బురదలో కూడా మంచి హైట్లో ఉంటుంది కాబట్టి మనం ఈ రోటోవేటర్ ఫ్లడ్డింగ్ చేస్తుంటే కూడా ఈ బురద అనేది చిక్కినప్పుడు దాని మీద చిక్కినప్పుడు ఈ ఇసుక రేవులు అట్లాంటి ఆయిల్ సీల్ కొట్టేసే అవకాశం ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్. దీని
దీనికి అట్లాంటి ప్రాబ్లం లేదు, పైకి ఉంటుంది కాబట్టి అదేం లేదు.
ఉమ్,
ప్లస్ పీటీఓ అరగ అంటే కొన్ని ఏం చేస్తారంటే పీటీఓ షాప్లు కొద్దిగా అరుగుడు అది ఇది ఉంటాయి, కొద్దిగా అంటే మనకు అబ్లాంగ్ అవుతూ ఉంటాయి.
ఉమ్. అవును. అవును.
దీనికైతే నాకు టూ ఇయర్స్ నుంచి ఆ ప్రాబ్లం రాలేదు.
ఉమ్.
నాకైతే పీటీఓ ఆర్పిఎం మాత్రం ఎప్పుడు కూడా నాకు సతాయించలే, డ్రాప్ కాలే.
డ్రాప్ కాలేదు.
ఇప్పటివరకు ఆయిల్ సీల్ కూడా నాకు ప్రాబ్లం రాలే.
ఉమ్.
మళ్ళీ గేర్ కూడా పీటీఓది బ్యాక్ ఇచ్చింది కాబట్టి డ్రైవర్కి కూడా ఈజీ.
ఇప్పుడు దీన్ని హైడ్
మళ్ళీ దీనిలో పీటీఓ స్పెషల్ ఇది ఈ యాన్మార్ బండి. దీనికి ఎట్లా అంటే కంప్లీట్ ఆయిల్ సింక్ తోటి మన రేడియో బటన్ ఎట్లా దింపుకుంటామో మనం మామూలుగా బటన్ టైప్ ఇచ్చింది కాబట్టి డ్రైవర్కి అయితే చాలా ఈజీ.
ఆహా, బటన్ బటన్ టైపు
గేర్ వేయడం ఇవన్నీ ఏముండదు, లైట్గా ఇట్లా ఇట్లా బటన్ దింపుకుంటే సరిపోతుంది అంతే.
డైరెక్ట్ బటన్ నింపుకోవడమే.
వట్టిగానే ఇట్లా మన ఎట్లా అంటే మనం ఇప్పుడు మిక్సీ కదా దింపితే ఇంకా కట్టుకోబడాలి, దీన్ని అట్లా కూడా కాదు, ఇంకా ఈజీ. మన ఇప్పుడు ఎలక్ట్రిక్ బ్యాటరీ పంపులకు ఎట్లయితే వచ్చినాయో అట్నే అంతే.
ఎలక్ట్రిక్ అది కం హైడ్రాలిక్ ఎట్లుంది బండిది మనకు?
హైడ్రాలిక్ మాత్రం లిఫ్టింగ్ చాలా బాగుంది. రోడ్ పాయింట్ పోతుంటే కూడా పర్ఫార్మెన్స్ బాగుంది. మనకు రోటోవేటర్ దాదాపుగా ఎక్కువ పెట్టడం మనకు రోటోవేటరే. ఆ రోటోవేటర్లో మాత్రం మాకేం పెద్ద ప్రాబ్లం అనిపించలే లిఫ్టింగ్లో.
అంటే లైట్ వెయిట్ వాడతారు. ఎన్ని బేలు వాడతారు రోటోవేటర్?
నాకు మూడు రోటోవేటర్లు ఉన్నాయి.
అంటే సాయిల్ని బట్టి అది వాడతారు.
ఆ సాయిల్ని బట్టి నాకు కండిషన్స్ బట్టి నేను రోటోవేటర్ వేసుకుంటా. ఏ రోటోవేటర్ వేసినా నాకైతే ప్రాబ్లం ఏమి అనిపించలే.
ఇప్పుడు మనకు ఈ ట్రాక్టర్లో మన మెయింటెనెన్స్ ఎలా ఉంది మీకు? Total మెయింటెనెన్స్
నాకైతే టోటల్ మెయింటెనెన్స్ అంటే ఇక మనం పని చేసడానికి ఆకలి ఎక్కువ ఉన్నట్టు, పని చేసినప్పుడు మనకు కొద్దిగా సాయిల్స్లో సాల్ తీసుకోవాలన్నా కొద్దిగా డీజిల్ అనేది మాత్రం పోతుంది. మనకు మెయింటెనెన్స్ అయితే ఇప్పటివరకు అయితే జీరోనే, జేబులోకి అయితే ఏం పెట్టలేదు.
zero maintenance. మన ఆయిల్ లీకేజ్లు కానీ, మన ఫ్రంట్ ఎక్సెల్లో కానీ, కొన్ని బండ్లకు ఫ్రంట్ ఎక్సెల్ ఆయిల్ లీకేజ్ ఉంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఆయిల్ లీకేజ్ అయితే మీకు ఎక్కడ కనిపించవు. మనం మనం మనకు గ్రీస్ కొట్టుకున్న కాడ గ్రీస్ బయటకు వచ్చిన దానికే డస్ట్ పడుతుంది తప్ప ఇప్పటివరకు అయితే ఆయిల్ ప్రాబ్లం లీకేజ్ ప్రాబ్లం అయితే రాలే. దాదాపు రెండు వేల చిల్లర గంటలు నడిచింది నేను తీసుకున్న ఇప్పటి వరకు అయితే నాకు అలాంటి ప్రాబ్లమ్స్ రాలే. ఇక ముందు ముందు వస్తాయేమో చెప్పలేం కానీ ఇప్పుడైతే లేవు.
అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు ట్రాక్టర్ తీసుకొని?
నాకు నవంబర్ నవంబర్ రెండు సంవత్సరాల మీద రెండున్నర సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర.
రెండున్నర సంవత్సరం. అంటే ఒక్క సీజన్కి మినిమం ఒక ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు దీంతో? మీది కాకే వాళ్ళు కూడా.
ఇక మనకు అంటే ఎక్కువ నా సొంత పనికే ప్రయారిటీ ఇస్తాను. ఎందుకంటే నాకు ఎప్పుడు లేబర్ ఏదో ఒక పని, నాకు కూరగాయలు ఒక పది పన్నెండు ఎకరాలు సాగు చేస్తాను కాబట్టి ఎక్కువ నేను ఒక్క ఓన్లీ ప్యాడీ అప్పుడే చేస్తాను. ఎందుకంటే ప్యాడీది ఒకసారి దున్నిందంటే మనకు మధ్యలో పని ఉండదు.
అవును.
నాకేమో ఈ పత్తి పెడతాం, ఈ కూరగాయలు పెడతాం కాబట్టి ఇంటర్ కల్టివేషన్ అవసరం ఉంటుంది కాబట్టి ఎక్కువ నేను బయట క్రియా కిరాయిలు ఎక్కువ చేయను. ఓన్లీ ప్యాడీ అప్పుడు మాత్రం సీజన్ సీజన్కి ఒక నూట యాభై ఎకరాలు మాత్రం ఖచ్చితంగా నాది కాక దీంతో కొట్టేస్తాను.
అంటే ఈ ట్రాక్టర్తో
ప్లస్ మళ్ళీ తర్వాత పంపు తగిలించుకుంటాను. నాకు ఇప్పుడు లేదు స్ప్రేయర్ పంపు ఇప్పుడు కొత్తది తీసుకున్నా, దాన్ని తగిలించుకొని పత్తికి కానీ మామిడి తోటలకు కానీ ప్యాడీకి కానీ పైపులు ఉన్నాయి, ఏటో ఒక నూట యాభై మీటర్ల పైపులు ఉన్నాయి, దాంతో నా ఆ పని చేసుకుంటాం.
అది వాటరా లేకపోతే ఏమన్నా స్ప్రేయరా? ఏది పత్తికి, మక్కకు?
మళ్ళీ
ఇప్పుడు ఈ ట్రాక్టర్లు ఇంకా మెయిన్ మెయిన్ మంచి మంచి ఫ్యూచర్స్ ఏమున్నాయి?
నాకు ఒకటి గేర్ ఒకటి ఈజీగా అంటే చాలా ఈజీ అదొకటి. మనము మామూలుగా ఇంటి దగ్గర పెడితే చిన్న పిల్లలు ట్రాక్టర్ ఎక్కి ఆపుతారు కదా, ఆడతారు కదా, చాబీ ఒకవేళ దానికి ఉన్నా కూడా మనకి ఎన్ని గేర్లు ఉన్నా కూడా బండి స్టార్ట్ కాదు.
అడుగు ఆడతారు. స్టార్ట్ ఒకటి సేఫ్టీ.
అదొకటి బాగా సేఫ్టీ. ప్లస్ దాని తర్వాత మళ్ళా క్లచ్ కూడా మనం ఇప్పుడు మామూలుగా పంపు సెట్లు పెట్టుకోవాలన్నా ఈ మధ్యలో ఆ మధ్యలో కరెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు డైనమోలు ఉన్నాయి అందరికీ.
అవును.
మనం డైనమోలు చేను దగ్గర పెట్టుకోవాలన్నా డ్యూయల్ క్లచ్ ఉండడం వల్ల మనకు కొద్దిగా సేఫ్ ఉంది అది. మనకు అంటే ఈ క్లచ్ లైఫ్ కొద్దిగా ఎక్కువ వస్తుంది మనకు మామూలు జనరల్ క్లచ్ లైఫ్. అదొకటి బాగుంది. రెండోది టైర్ విడ్త్ అనేది నాలుగు రకాలుగా చేసుకోవచ్చు.
ఫస్ట్ నేను కొంచెం లోపలికి ఉండే కొద్దిగా, అంటే మనకు మూల మీద దిగబట్ల కొద్దిగా మడగరకు దగ్గర మట్టి చిక్కుద్దని చెప్పి రెండో స్టెప్లు వేసిన.
బయటికి వేసారా? అచ్చా.
మనం ఏమన్నా ఇంటర్ కొంచెం పత్తిలో కానీ, మనము ఇప్పుడు ఈ మిరపతోటలో కానీ సాలలో దున్నుకోవడానికి దానికి తగ్గట్టు ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి చేసుకోవడానికి ఒక దీనిలో తప్ప వేరే బండ్లలో ఏం లే.
ఈ సాళ్ళల్లో పోవడానికి. ఇప్పుడు మందు స్ప్రేయర్ కూడా కొడుతుర్రు దాంతోనే.
నాలుగు రకాల ఉన్నాయి, రెండు రకాల ఆప్షన్లు ఇచ్చారు కానీ నాలుగు రకాల ఆప్షన్లు ఏ బండ్లో కూడా లేవు, దీనిలో ఉన్నాయి.
ఓకే.
ఫ్రంట్ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, రెండు జాగాలు ఇచ్చారు, చేసుకోవచ్చు.
ఆహా. అంటే ఫ్రంట్ ఫ్రంట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అచ్చా.
దానికి కూడా రెండు ఆప్షన్లు ఉంటాయి, దానికి దీనికి నాలుగు ఆప్షన్లు ఉంటాయి.